డిస్కౌంట్ తో సహా ఇస్తాం మేము. మాది లాభాల అంగడి కాదు.
వచ్చి బయట ఉంటా చెప్పండి, మీకోసమే, ప్రజల కోసం. ప్రజలు ఇబ్బంది పడరాదు, పెద్ద పండుగ ఇది. ఏమే, ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళు సిండికేట్ అని చెప్పి ఇష్టం వచ్చినట్లు అమ్మారు, నేను ఒప్పుకోనది. ప్లీజ్.
ఎట్లా అంటే అప్పుడే ముద్రణ చేసింటారు అనమాట. యాభై రూపాయలు అన్ని రెండు వందల యాభై అప్పుడే ముద్రణ చేయమని.
వచ్చేదే నూరు, వీళ్ళు ఎక్కువ తక్కువ తీస్తున్నారా?
क्या?
नहीं नहीं, तुमना ये लिया ना, रेट ज्यादा लिया क्या? कैसे लिया माँ पैसे?
पैसा हाँ लिया।
बिल बिल कैसा नॉर्मल तुमना अच्छा दिखा, नहीं तो ज्यादा लेने का दिखा, बोलो।
नहीं नहीं, नॉर्मल।
अच्छा है, राइट, thank you. क्या भी समझ लेना को पब्लिक का वास्ते आया है, पब्लिक लूट है तो मैं ओपता नहीं आदोनी में क्या माँ? రైట్.
ఏ నాకు జల్దీ వానా.
ఆడ పక్కన మీదేనా అది కూడా?
లేదు సార్.
మళ్ళీ పక్కనే మూడు మీటర్లు తక్కువ పక్కకు ఉండాలి కదా, మూడు మీటర్లు ఉండాలి ఒక షాప్కు.
ఏది? అవును, గ్యాప్ ఇస్తుంది.
గ్యాప్ మళ్ళీ ఉంది కదా షెడ్డు.
లేదు, ఇది గ్యాప్ ఉంది.
రీజనబుల్ రేట్ అమ్ముతున్నారా, సిండికేట్ అయినారా?
లేదు, హండ్రెడ్ పర్సెంట్
సిండికేట్ అయితే మాత్రము మళ్ళీ నేను కర్నూలు ఫోన్ చేస్తా. లాస్ట్ టైం విజిలెన్స్ వాళ్ళు పిలిపించిన ఏమి ఆదోని పబ్లిక్ కోసం నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తుంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ చేయండి సార్, దయచేసి
లాస్ట్ టైం ఇట్లే చేశారు, తప్పకుండా చేస్తా.
సార్.
ఇరవై సంవత్సరాలు నేను ఆర్డీఓ డిఎస్ఓ పర్మిషన్ తీసుకుని ఇప్పించిన. ఏమే మీరు బాగుండండి, నాలుగు రూపాయలు సంపాదించండి, వద్దలేదు, కానీ ప్రజల పైన భారం వేయద్దు. పెద్ద పండుగ ఇది, చిన్న చిన్న వాళ్ళు వస్తారు. ప్రతి ఇంట్లో వీధిలో కూడా కూలి చేసేవాడు కూడా పది రూపాయలు బాణాలు ఇవ్వాలని ఉంటుంది. అట్లా వాళ్ళ పైన ఏం చేయొద్దండి.
Thank you.
అందరూ చెప్తా, సిండికేట్ అంటే మాకు సంబంధం లేదా, నా ఇష్టం నా వ్యాపారం అని చెప్పండి.
నేను నెక్స్ట్ పబ్లిక్ కూడా మీరు చెప్పాలి సార్.
పబ్లిక్ అడుగుతున్నా,
లేదు, పబ్లిక్ కూడా చెప్పాలా, పబ్లిక్ కూడా చెప్పాలా, ఫిక్స్ రేట్ ఇవ్వండి మాకు, డిస్కౌంట్ వద్దు అని చెప్పమని చెప్పాలా.
అడిగిన అడిగిన ప్రతి ఒక్కరు నార్మల్.
నేను చెప్తా ఇప్పుడు.
ఎందుకంటే
అదే కన్ఫ్యూజ్ అవుతుంది.
ఇంకొకటి ఇంకొకటి చెప్తా, ఇక్కడ మా మామూలు కోసం ఎవరు వచ్చినా భయం పడొద్దండి. ఇక్కడ డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ రిపోర్ట్ చేయండి ఎవరైనా మామూలు తీసుకుంటే అని చెప్తా. ఏమప్పా చేసుకుని తినండి, ప్రజల పైన భారం వేయొద్దండి. మంచి పండుగ, హ్యాపీ దీపావళి.
Thank you, thank you
ఎవరైనా వచ్చి సిండికేట్ ఎవరైనా మీకు ఎడ్డు మణికంఠ మణికంఠ ఎడ్డా మీకు? లేదు, thank you
sir.
పెట్టుకోండి.
Happy Deepavali, happy
నా
thank thank you.
Deepavali.
మా ఫ్యాక్టరీ అది కాబట్టి మీరు పెట్టుకోవాలా.
మునం కాదు కాదు, ఒకటే చెప్తున్నా, ఏమి ఎవరికి భయం పడొద్దండి. నాలుగు రూపాయలు సంపాదించుకోండి, ప్రజల పైన భారం వేయొద్దండి సార్. మరి ఎవరమ్మా ఓనర్ మీరేనా? ఎవరు ఓనర్? ఎవరు మీరేనా? పక్కన ఇచ్చారా మూడు మీటర్లు? అది మళ్ళీ ఎందుకు అట్లా పెట్టినారు?
అక్కడ పోకున్నట్లు అర్థం చెప్పారు.
అట్లానా? కాలి, ఎందుకంటే గాలి ఆడాలి కదా, గాలి ఆడుకుంటే కొద్దిగా ఒక షాప్ అయితే ఎవ్రీ మీకు షాప్ పెట్టాలంటే త్రీ మీటర్స్ డిఫరెన్స్ ఉండాలి. ఉంటేనే ఏమన్నా అయితే కూడా ఏం కాకూడదు, ఆ దేవుని దేవాలి ఏం కాకూడదు. బాగా చేసుకుని తినండి, నాలుగు రూపాయలు సంపాదించండి వద్దనేది, కానీ ప్రజల పైన భారం వేయద్దండి. పెద్ద పండగ, చిన్న చిన్న కూలీలు కూడా వచ్చి ఏదో వాళ్ళు పది రూపాయలు సంపాదించి ఐదు రూపాయలు బాణం కోసం తీసుకుంటారు, వాళ్ళ పైన భారం వేయద్దండి. All the best. ఎవరైనా మీ దగ్గర వచ్చి సిండికేట్ చేస్తాము, ప్రజల్ని లూటీ చేస్తామంటే నేను ఒప్పుకోను. ఏమప్పా? Thank you Babu sir. ఎవరు ఓనర్ దీనికి? నీవేనా? మంచి, నేను తీసుకునే కాదు వచ్చిండేది, ప్రతి సంవత్సరం వస్తాను నేను. అచ్చా అచ్చా. లైసెన్స్ ఎప్పుడు తీసుకున్నారు మీరు? లైసెన్స్
లైసెన్స్ అన్న నిన్ననే వచ్చిందన్న, నిన్న నైట్.
కొత్త కొత్తగా.
కొత్తగా first time licence Thank you thank you.
Best of luck. దేవుడు దేవుడు మంచి చూడండి, బాగా చేసుకోండి.
Thank you so much.
అంటే ప్రజల పైన భారం వేయద్దండి.
లేదు లేదు
నా నాలుగు రూపాయలు సంపాదించండి, ప్రజల పైన భారం. పెద్ద పెద్ద పండుగ ఏమ్మా, ఎందుకు చెప్తున్నానంటే చిన్న చిన్న వాళ్ళు కూలీలు పోతారు, పెద్ద పండుగ కదా, ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, నాయన బాణాలు అంటాడు, వాడు పది రూపాయలు ఐదు రూపాయలు తీసుకుంటాడు.
అందుకే అంకుల్ ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇస్తున్నాం. ఎట్లా
ఎవడైనా వచ్చి మీ దగ్గర మీ షాప్ వాళ్ళు ఉంటారు, సిండికేట్ చేస్తాము ఇష్టే అమ్ముదామంటే కానీ ఒప్పుకోవద్దు.
లేదు, లేదు, అది లేదు.
నాకు ఫోన్ చేయండి, నేను వస్తా. ఏమ్మా? రైట్.
కాదు ఇది కాదు.
సంవత్సరం ఇస్తా, పబ్లిక్ పబ్లిక్ పైన భారం పడరాదు ఆదంలో.
రైట్ సార్, అది
ప్రజల కోసం నేను బతికేది అంతే. హోల్సేల్ వాడే ఇవన్నీ సిండికేట్లు అని उसका पास जाएंगे, उसका कहीं को बोले तो उसका तरफ से सभी नहीं तो हाँ?
మైక్ లగా మైక్ లగా. अभी साहब तुम्हें आ रहा हूँ।
ఒకటే పెట్టినావు కదా ఇది గ్యాస్ కాదు కాదు పెట్టినానని చెప్తున్నా, వేరే వాళ్ళు పెట్టలేదు నీకు పెట్టినావని. Thank you, congratulations, all the best. దేవుడు బాగా నాలుగు రూపాయలు సంపాదించుకోండి, ప్రజలపైన భారం వేయద్దండి, రీజనబుల్ రేట్స్ చేయండి. ఎవరైనా వచ్చి మీ దగ్గర సిండికేట్ అని చెప్పి చెప్తే బాణాల వాళ్ళు నేను దానిపైన చాలా సీరియస్ తీసుకుంటా. సిండికేట్ అంటే అందరూ ఐదు వందది ఐదు వేల అమ్ముదాం, ఎవరు చూసుకుంటారు? ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను చెప్పిన, లాస్ట్ టైం విజిలెన్స్ వాళ్ళు వచ్చినారు, సిఏడిఎస్ వాళ్ళంతా, నేనే వాపస్ పంపించిన వాళ్ళని. ఎందుకంటే వద్దు, ఎందుకంటే వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయని చెప్పి పంపించిన వాళ్ళు వెళ్ళిపోయినారు. దానికోసం రాకుండా మీ పద్ధతిలో మీరు వ్యాపారం చేసుకోండి. ఏమి ఎవరైనా దాదాలు వాళ్ళు వీళ్ళు వస్తారు మామూలుకు, ఎవరికి భయం పడద్దండి. రెండు రూపాయలు తీసుకునేది ఒక రూపాయి తీసుకుంటాం అని చెప్పండి. తీసుకుంటామమ్మా?
ఈరోజు అంత నార్మల్ ఇచ్చింది సార్.
నార్మల్ ఇచ్చిందా?
నార్మల్ ఇచ్చింది.
కాదు, ఎంత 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 అయింది?
ఐదు వందల యాభై అయింది.
రీజనబుల్. నీకేమో సంతోషమా? అదేమ్మా, మళ్ళీ ఆ, బాధపడుతూ వాళ్ళకు.
మా బట్టల షాప్ కస్టమర్స్ సార్ వీళ్ళు. వీళ్ళ కోసమే సర్వీస్ ఇస్తున్నాను ఇప్పుడు నేను.
అచ్చా అచ్చా, thank you.
మేము బట్టల షాప్ లో గుంటకల పోయి చేస్తున్నారు అందరూ.
They దేవు పంచే దేవుడు రే- రేపు నెక్స్ట్ ఇయర్ ఇంకా డబల్ కానిలేప.
గుంటకల పోయి చేస్తాం మేము. సార్ మనది బిఎన్ టాకీస్ దగ్గర ఉంది షాప్.
నాకు తెలుసా, నేను చూసిన ఆదంలో నీవు. మంచిదమ్మా.
అయ్యో క్యా హువా?
ఎవరు బాబు ఓనర్? నీవేనా? నీవా ఓనరు?
అవునా?
ఎట్లా అమ్ముతున్నారు?
ఉండే రేట్ అమ్ముతున్నాం, ఎక్కువ అమ్మటం లేదు.
అదే అదే. ఎ- ఎ- ఎందుకు ఎందుకు చె- ఎందుకు వస్తున్నా అంటే ప్రతి సంవత్సరం వస్తున్నా. మీ మీకు మీకు పర్మిషన్ ఇప్పించింది కూడా దాదాపు ఒక పదహైదు సంవత్సరాల కింద ఆర్డీఓ డిఎస్పీలో పర్మిషన్ తీసుకుని, ఏమో ఇప్పుడు ఇచ్చలేదంటే కూడా తీపిచ్చి కమిషన్ చెప్పి ఇక్కడ అరేంజ్ చేయించిన.
తెలుసానా? అవును.
ఏమ్మా, మీ మంచి కోసమే. నేను ఏం పెద్ద పండగ ఇది. ఎవరైనా మీ మీ దాంట్లో ఉంటారు కదా, పది రూపాయలకి నేను నూరు రూపాయలు సంపాదిస్తామనేది ఒక ఆశ ఉంటుంది. అట్లా వాళ్ళ మాట వినొద్దండి. మీ వ్యాపారం మీరు చేసుకోండి. మీకు ఎంత రెండు రూపాయల లాభం వచ్చినా చాలు అనుకోండి అమ్మా. దేవుడు ఇచ్చింది అంతే. ఎందుకంటే బీదోళ్ళు వస్తుంటారు.
ఏమంటే మనకు కష్టం అంతే.
అంతే. నాలుగు రూపాయలు సంపాదించండి, బీదోళ్ళ పైన భారం వేయొద్దండి. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు కూడా పెద్ద తమ్మ పండుగ తప్ప.
లేదు.
ప్లీజ్, ఆల్ the best అమ్మా.
కస్టమర్లు అడిగితే కూడా రీజనబుల్ ఇస్తున్నారు.
ఆ, అది అన్న ప- ఇప్పుడు ఒక యా- ఒక ఇరవై మందిని అడిగింటా అందరినీ రీజనబుల్ అని చెప్పి.
అన్ని చూసా.
ఎవరు ఒక్కరు కానీ హైయెస్ట్ అని చెప్పలేదు. All the best, happy Deepavali. బాగా చేసుకుంటండి. ఎవరైనా వచ్చి ఏమైనా దాదాల మామూలు అడిగితే కూడా ఇవ్వద్దండి ఎవరికి. నా ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ నెంబర్ చేయండి, నేను వస్తా. ఏమ్మా, బాగుపడాలంటే రండి, ఏం కావాలని అడగండి. రిసీవింగ్కు ఏ ఇష్టం వచ్చినట్లే అడిపో ఇడిపో అనొద్దండి. ఎందుకంటే ఇది పద్ధతి కాదు. వాళ్ళు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి బాణాలు తీసుకుని వస్తారు. మీరు కూడా ఎవరైనా రాని, చిన్న పిల్లలు, ఆడోళ్ళు, పెద్దోళ్ళు వస్తే రీజనబుల్గా రండి బాబు, రండి అన్న, రండి అక్క అని చెప్పి ర- వ్యాపారం చేసుకోండి. ఏం బాబు, ఎందుకంటే వాళ్ళు లక్షలు పెట్టి వ్యాపారం చేస్తారు. మీరు ఒక్కరి ఒక కస్టమర్ పోయినాయంటే వాళ్ళకే లాస్, మీకు కాదు. రైట్, thank you Babu.
Gap gap ఇచ్చినారులే sir.
Gap మూడు, అదే మీరు మూడు మీటర్లు ఇవ్వాల పర్మిషన్. వితౌట్ త్రీ మీటర్ నాకు తెలుసు, అవన్నీ చూసి వచ్చినా నేను. చూడ చూడనే పోలే మునప్ప వెంకటేష్ ఇడిచిపెట్టు. అయ్యా, బాగున్నారా? All the best, happy Deepavali.
Same to sir.
ఒకటి ఏమనుకోద్దండి, ప్రతి సంవత్సరం వచ్చినట్లు వస్తా.
చెప్పండి సార్.
మేమే మీ పర్మిషన్ స్టార్ట్ చేసినప్పుడు ఆర్డీఓ డిఎస్పీ దగ్గర పదహైదు సంవత్సరాల కింద. నేను ఏం చెప్తున్నా అంటే ప్రజలపైన భారం వేయద్దండి. అందరూ కనుక్కుంటాను నేను కస్టమర్స్ని. ప్రతి ఒక్క రీజనబుల్ రేట్స్ ఇస్తున్నారు అంటున్నారు. అదే ప్రకారం రెండు రూపాయలు వచ్చేది ఒక రూపాయలు రాని ప్రజలపైన భారం వేయద్దండి. పెద్ద పండుగ ఇది. చిన్న చిన్న కూలీలు కూడా ఇంట్లో పిల్లలు ఉంటారు. డాడీ, నాయన, మాకు బాణాలు కావాలంటారు.
ఏడు సార్.
పది రూపాయలు ఐదు రూపాయలు వచ్చేదానికి వస్తుంది. ఎవరిపైన భారం వేయద్దండి. కంప్లైంట్ రాకుండా చూసుకోండి.
ఎవరైనా దాదాలు కానీ ఎవరైనా మామూలు అడిగకపోతే ఎవరికి ఇవ్వద్దండి. ఏ హ్యాపీ దీపావళి అందరికి. మీ మీ పని చేసే వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, కస్టమర్స్ వస్తే రిక్వెస్ట్ పైన రండి అక్క రండి అమ్మా ఏం కావాలన్నా అని చెప్పి చేయండి. ఎందుకంటే వాళ్ళు లక్షలు పెట్టింటారు వ్యాపారానికి, మనం పో అక్కడ పో అంటే కానీ వెళ్ళిపోతారు. ఒక కస్టమర్ పోతే ఐదు వందలు లాస్ అవుతుంది, నూరు రూపాయలు లాస్ అవుతుంది వరకు. బాగా ఆలోచన చేసి అందరూ మీకు కూడా వాళ్ళని కూడా బాగా చూసుకో పాపం. ప్రజల కోసం వచ్చిన ఎవరు మీ ఓనర్ ఎవరు? ఇదేనా మణికంఠది? ఆయన దగ్గరే మాట్లాడాలి. అది కూడా మణికంఠదా? సుబ్బారెడ్డి మెసేజ్ వచ్చిందా? సార్ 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 నమస్తే. అయ్యా మణికంఠ, ఏ మణికంఠ?
సార్ నమస్తే.
బాగున్నా బాగున్నా. హలో మణికంఠ,
నమస్తే.
నీ నిన్నే కూడా నేనేనా ఎడ్డి ಇದಕ್ಕೆಲ್ಲ? ಅಲ್ಲಲ್ಲ,
ಅಲ್ಲ ಅದ ಹಂಗಲ್ಲ,
ఏ ನಮಗೆ ಯಾವ ನಾವೇನೋ ಪೊಲೀಸ್.
ಎದ್ದು ಬಾ ಎದ್ದು ಬಾ ಎದ್ದು ಬಾ, ಒಂದ್ ಐದು ನಿಮಿಷ.
ಶಾಪ್ ನಿಂದ ಅಂತ ಕೇಳ್ತಾರ ಅಷ್ಟೇ ಏನಿಲ್ಲ.
ಶಾಪ್ ಹತ್ತಂದೆ ಇವಾಗ ಎಡ್ಡು ನೀನಲ್ಲಲ್ಲ, ಯಾರ್ದು ಯಾರ್ದವ್ರೇ ಅಲ್ಲ.
ಶಾಪ್ ನಂದೆ ಶಾಪ್ ಏ ಏ
ಯಾರನ್ನ ಬಂದು ಏನೋ ಕಂಪ್ಲೀಟು ಸಿಂಡಿಕೇಟ್ ಮಾಡಮು, ನಾಲ್ಕು ರೂಪಾಯಿ ಏಳು ತನಕ ಏಳು ನಾಲ್ಕು ರೂಪಾಯಿ ಸಂಪಾಸము, ಜನಗಳ ಮತ್ತೆ ತಲೆ ಮಗ ಟೋಪಿ ಹೇಳಮಂತ ಬೇಡ.
ಏ
ನಿಂದ ಏನೈತೆ ಮುನ್ನೂರ ಅರವತ್ತೈದು ದಿನ ವ್ಯಾಪಾರ ಮಾಡ್ತೀನಿ ನೀನು, ಸಿಸ್ಟಮ್ ಇರು.
ಒಂದೇ ಲೆಕ್ಕ ಇರಬೇಕು, ಒಂದೇ ಸಿಸ್ಟಮ್ಯಾಟಿಕ್ ಇರ್ಬೇಕು.
ಯಾರ ಮಗ ಯಾರ ಮಗ ಭಾರ ಹಾಕ್ಬೇಡ ಏನೋ.
ಏ
ಹಾ, ఎవరి పైన భారం వేయద్దండి. ఏమే నీవు మున్నూట అరవై ఐదు రోజులు వ్యాపారం చేస్తావు, పబ్లిక్ వచ్చి అక్కడ చాలా ఎక్కువ తీసుకుంటున్నా వద్దు. ప్రతి షాపులో చెప్తున్నా, రెండు రూపాయలు వచ్చేది రూపాయలు లాభం రాని చిన్న చిన్న వాళ్ళ పైన భారం వేయద్దండి.
ఏ లెక్క
ఇది పెద్ద పండుగ, హ్యాపీ దీపావళి. ఏమి మీ మీ దాంట్లో పనిచేసే వాళ్ళకి అందరికి చెప్తున్నా, మీ అయ్యా లక్షలు పెట్టి దుకాణం పెట్టింటాడు, ఆ దుకాణం వాళ్ళ కస్టమర్స్ వస్తే అన్న అక్క అమ్మ అని చెప్పండి, పోండి అక్కడ పోండి అని తిట్టొద్దండి.
ಅಸಲು ಬರಬಾರ್ದು.
ఏమే రాకూడదు అది. అట్లా వచ్చిందంటే నీకు తెలుసు, లాస్ట్ టైం కూడా విజిలెన్స్ వాళ్ళు వచ్చిన టూ ఇయర్స్ నేను మాట్లాడి వాపస్ పంపించిన డిఎస్పీ వాళ్ళ దగ్గరంతా ఈ ఆ పరిస్థితి తెచ్చుకోద్దండి.
ಭಾರತ
ఏమయ్యా, ఎందుకంటే అందరూ మణికంఠ మణికంఠ అంటున్నారు, దానికే నీకు చెప్తున్నా. అన్న కాదు, అమస్ అయిపోయింది దీంట్లో.
మందే అంగడి మందే ఇది.
కూటమి క్రాకర్స్ ఎవరప్పా? కూటమి క్రాకర్స్
మనమే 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 మనమే.
కాదు కాదు కాదు, మెత్త కాకూడదు, గట్టి కావాలప్పా. ఇన్ని రోజులు మెత్తగైనారు, ఇప్పుడు గట్టి కావాలా.
గట్టిగా ఉండదు, గట్టిగా.
ఏమి సంజేస్తున్నావా?
లేదు లేదు అందరూ చెప్తున్నా, ప్రజల పైన భారం వేయొద్దండి, ప్రజల్ని మోసం చేయొద్దండి.
అదే అది కావు.
సిండికేట్ అయితే ఒప్పుకోము. మీరు మీ ఏ రేటు ఉంటే అది రేటు ప్రకారం ఇవ్వండి, ఒక్క రూపాయి లాభం తీసుకోండి, ప్రజల పైన భారం అయ్యద్దండి. పెద్ద పండుగ ఇది.
పోలీసులకి
మాట్లాడుతున్నా పోలీసు వాళ్ళకి కానీ ఎవరైనా దాదాలకు కానీ మామూలు ఇవ్వద్దండి. నా నంబర్ ఇస్తా, ఫోన్ చేయండి, వస్తా. ఈ దీపావళి అనేది పెద్ద పండుగ ఇది. దాదాపు ఒకప్పుడు పదహైదు సంవత్సరాల కింద వీళ్ళకి చాలా కష్టం ఉండే. టౌన్లో ఎక్కడ కావాలో అక్కడ షాపులు అమ్ముకుంటుండ్రి. అందరూ వచ్చి ఆ రోజు అడిగిన తర్వాత ఆర్డీఓ డిఎస్పీ గారు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని ఈ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా కమిషనర్ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఫైర్ స్టేషన్ ఫైర్ వాళ్ళు అయితే, రెవెన్యూ వాళ్ళు అందరి దగ్గర మాట్లాడి ఈ పరిస్థితి తెచ్చిన తేవడం జరిగింది. ఆ రోజు దాదాపు ఒక ఒకటి ఒకటిన్నర లక్ష పాపులేషన్ ఉండేది. ఈరోజు దాదాపు మూడు లక్షల ఫ్లోటింగ్ పాపులేషన్ ఉంది టౌన్లో. ఈ సమయంలో నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వీళ్ళకి సిండికేట్ అని చెప్పి ఇష్టం వచ్చిన నూరు రూపాయలు ఐదు వందలు వేలు వేలుగా దండుకున్నారు. ఆ ప్రకారం చేయొద్దండి. ఇది పెద్ద పండుగ. చిన్న చిన్న కూలీలు కూడా వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు, ఐదు రూపాయలు తీసుకొచ్చి రెండు రూపాయలు బాణాలు తీసుకుని వాళ్ళ పిల్లలకి ఇవ్వాలని ఉంటుంది. దానికోసమే నేను వ్యాపారస్తులకంతా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, డిమాండ్ కాదు, రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీకు ఒక రూపాయి లాభం రాని కానీ రీజనబుల్ రేట్ ఇవ్వండి. నేను దాదాపు ఒక యాభై మందిని కనుక్కునింటా, పిల్లల దగ్గర పెద్దోళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, బాగానే ఇస్తున్నారు అంటున్నారు. అందరికీ దీపావళి తరఫున అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నా. వాళ్ళు కూడా ఇక్కడ సిండికేట్ అని ఎవరైనా వచ్చి సిండికేట్ దోచుకుందాము అనేది వద్దు, అందరూ ప్రతి షాపులో వచ్చి చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితి ఆదం తేవద్దండి.
మామూలుగా అయితే రేట్లు ఈ బాణం ఇంత ఇది ఇంత రేట్ వేస్తారు కదా బ్యానర్స్ లో.
అవును,
ఇప్పుడు ఎవరు వేయలేదు. ఇప్పుడు అమ్మే వాళ్ళు కొనే వాళ్ళు ఎట్లా చేస్తారు మామూలుగా?
అది అది కూడా దాన్ని కూడా చెప్తా. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మీడియా మిత్రులు మా సోదరులు అడిగినారు, రేపు మార్నింగ్ వాళ్ళు ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులు పిలిపించి ఏందా దానిపైన చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, దాన్ని చెప్పండి అని చెప్తా. ఇప్పుడు ఇప్పుడు వ్యాపారంలో ఉన్నారు, ఇప్పుడు పిలిస్తే కూడా వాళ్ళు బాగా కాదు. రేపు మార్నింగ్ తప్పకుండా వస్తా, వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఏందా ఇట్లా టౌన్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మీ దానిపైన తీర్చమని చెప్తా.
ధరల పట్టిక పెడతారంట.
పెడదాం, ప్రయత్నం చేస్తాము. మనిషి అనుకుంటే ఏమని చేయొచ్చు. ప్రజల కోసం పోరాడేవాడు ప్రాణాలు ప్రజల కోసం అర్పించన్నా న్యాయం చేస్తాడు. ఒకటే నేను చెప్తున్నా. రేపు మార్నింగ్ తప్పకుండా వస్తా పదకొండున్నర పన్నెండు గంటలకు ప్రతి షాప్ ఓనర్లు, ఎందుకంటే ఇప్పుడు వ్యాపార ఆదివారము చాలా మంది పిల్లోళ్ళు ఆడవాళ్ళు అందరూ వస్తుంటారు, వాళ్ళకి డిస్టర్బ్ చేసేది బాగుండదు. ఏదో అందరూ వ్యాపారం చేసుకుంటున్నారు, నాలుగు రూపాయలు సంపాదించింది వద్దని లేదు. వాళ్ళకంతా హ్యాపీ దీపావళి చెప్తున్నా ప్రతి షాప్ ఓనర్స్కు, వాళ్ళు కూటమి బాణ సంచి షాప్ వాళ్ళకు అక్కడ ఇంకొకటి పెట్టినారు.
నా, నా, నా.
అర్థం నవ్వదు.
ప్రతి ఒక్కరికి వ్యాపారం చేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు చెప్తూ న్యాయపరంగా ప్రజలపైన భారం వేయొద్దండి, ప్రజల్ని రక్షించండి. చిన్న చిన్న ఆదోని చిన్నది ఇది, ఎందుకంటే ఇక్కడ ఇది దీపావళి అంటే చాలా పెద్ద పండుగ. ఇందులో భాగంగా చాలా మంది కూలి వాళ్ళు, నాలి వాళ్ళు, చిన్న చిన్న రోజు కూలి వాళ్ళు తీసుకు వస్తుంటారు. వాళ్ళ ఇంట్లో చాలా మంది పిల్లలు ఉంటారు. పక్క ఇంట్లో ఉన్న బాణలు ఇడిస్తే మా దగ్గర లేవు కదా అంటే పది రూపాయలు వాళ్ళు తెస్తే పది రూపాయలు ఇవ్వండి అని చెప్తున్నా, వాళ్ళకు డిమాండ్ చేస్తున్నా.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
అంటే డివిజన్ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఆదోని మున్సిపల్ గ్రౌండ్ లో గతంలో ఎన్నడూ లేని విధంగా పార్కింగ్ అవుట్ సైడ్ పెట్టేసినారు. అంటే అది ఒక రకంగా మంచిదే, కానీ చాలా మంది ప్రజలు ఫోర్ వీలర్ వాళ్ళు, టూ వీలర్ వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు సార్? అంటే పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయాలి కదా ఏ రకంగా?
ఒకటి కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. ఒకటి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు చెప్పింది. మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నా. ఈరోజు ఆదివారం కనుక పండుగ ఇంకా రెండు రోజులు ఉంది. రేపు మార్నింగ్ లేస్తే అమాస ఉంది. అమాస రోజు చాలా మంది మార్వాడీస్ వీళ్ళంతా అక్కడే రోజు పూజ చేస్తారు. మంగళవారం మామూలు అంతా చేస్తారు. ఈ రోజు అంత సండే వచ్చింది కదా, సండే ఇంత ఉంది. అది నేను రేపు మార్నింగ్ టూ టౌన్ సిఏ గారి దగ్గర పోయి, టూ టౌన్కి వస్తుంది ఇది, సిఏ దగ్గర పోయి అక్కడ ఈ పార్కింగ్ కోసం ఏదో మాట్లాడి వస్తాం తప్పకుండా. అది మీరు అడిగిన క్వశ్చన్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే వచ్చేదానికి పోయేదానికి కూడా చాలా
డివిజన్ హెడ్ క్వార్టర్ కదా సార్, అంటే డివిజన్ వైడ్ మొత్తం ఫోర్ వీలర్లు కూడా చాలా మంది తీసుకొని వస్తారు. కనీసం పార్కింగ్ ప్లేస్ లేకుండా నిర్బంధించడం అనేది
అందుకోసమే రేపు డిఎస్పీ గారు లేరు, టూ టౌన్ సంబంధం ఇది, టూ టౌన్ సిఏ దగ్గర పోయి ఇది కంప్లీట్ చెప్తా, ఇట్లా వచ్చిందండి రాత్రి మేము పోయినామని చెప్పి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా కానీ ఎవరైనా దాదాలు గీదాలు వచ్చి ఇక్కడ మామూలు అడిగితే ఎవరికి ఇవ్వద్దండి. ఎవరైనా కానీ వాళ్ళు పది రూపాయలు అయితే ఐదు రూపాయలు ఇవ్వండి, ఫ్రీ ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి డైరెక్ట్ చెప్పండి వ్యాపారస్తులు. అందు ఎవరికైనా కానీ ఎనీ డిపార్ట్మెంట్
లేదు ఇవ్వాల్సిందే మాకు మా వాళ్ళని కొంతమంది తీసుకుపోతున్నారు.
ఇవ్వ ఇవ్వాల్సింది అంటే నా ఫోన్ నంబర్ ఇచ్చిపోతా, ఫోన్ చేయండి, నేను వస్తాను.
ఆనవాయితీ అయింది సార్ అది.
దాన్ని అరికట్టడానికి నేను కృషి చేస్తాను.
ఇది ఆనవాయితీ అయిపోయింది
ఆనవాతి ఆనవాతి విడిచిపెట్టాలా? ఆనవాతి అంటే సత్యవరకు ఆనవాతి ఎక్కువ ఎక్కువైతుంది.
సార్. ఇప్పుడు
సార్ చెప్పాడు కదా సార్, ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా సార్? అట్లా ఏదన్నా?
వచ్చినారా? నాకు చెప్పినారా? లాస్ట్ టైం వచ్చినారు.
జరుగుతూనే ఉంది సార్, ఇది జరుగుతూనే ఉంది. ఇది వ్యాపారస్తులు మార్కెట్లో పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దాన్ని నేర్పించేసినారు.
కాదు కాదు
ఇది కంటిన్యూస్గా నేర్పించేసినారు.
కాదు బాబు,
ఇది ఇప్పుడు ఇప్పట్లో సార్ వచ్చి దాన్ని ఇప్పుడు చేయాలని ఇప్పుడు కాదు అది.
ఇప్పుడు కాదు.
దానికి టైం పట్టుకుంటుంది, దానికి ఒక సమయం పట్టుకుంటుంది సార్.
నేను చెప్తున్నాను,
సార్ ఇన్స్పెక్షన్ కూడా
నా నేను చెప్పి బాబు నేను చెప్పింది కరెక్ట్. నేను ఇది నేను ఈ సంవత్సరం రాలేదు, ప్రతి సంవత్సరం వస్తున్నా, ప్రతి సంవత్సరం వ్యాపారస్తులు అంతా చేస్తున్నా. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఇదే జరిగింది. జరిగినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పిన, అక్కడ పోయే వాళ్ళు కూడా చెప్పిన, వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, దీన్ని అరికట్టడానికి ప్రతి ఒక్కరు సహకరించండి, ప్రయత్నం చేస్తాం నూటికి నూరు పర్సెంట్లు. ఇప్పుడు పుట్టే పుట్టితేనే ఏబిసిడి రాదు కదా ఎవరికి, ఎవరికైనా వస్తుందా ఏబిసిడి?
సహకరించాలి, ప్రతి ఒక్కరు సహకరించాలి, ప్రజలు సహకరించాలా, అధికారులు సహకరించాలా.
ప్రజలు కాదు, ప్రజలు సహకరిస్తారు, వ్యాపారస్తులు సహకరించాలా. నా వ్యాపారము వా వాళ్ళకి ఎందుకని చెప్పి ఇవ్వడం కాదు. మీరు యువకులు ఇట్లా మాట్లాడితే ఎట్లా బాబు?
పది మంది వ్యాపారాలు నష్టం చేస్తున్నారు ఇక్కడ.
ఒకటి ఏమ ఏమనుకోవద్దు, కొత్తగా వచ్చినటువంటి అది రాకూడదు రాజకీయము. కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు పార్థసారథి గారు, అ- ఆ, అన్యాయాన్ని అరికడతా, అవినీతిని అరికడతానని చెప్తున్నాడు. చెప్తున్నాడా? ఎక్కడ అరికట్టినాడు? ఆయన చూసుకోలేదు. అన్యాయము ఆ, ఆ?
అన్యాయం ఏం జరుగుతుంది సార్? అన్యాయం ఏం జరుగుతుంది?
అన్యాయం కాదు, ఇక్కడ కాదు నేను చెప్తుండేది. ఆయన చెప్పేది ఏం చెప్తున్నా అంటే ఇది మామూలు అయిపోయింది. కొంతమంది, అందరు కాదు, కొంతమంది మామూలు తీసుకుని పోతుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇవ్వద్దండి, అట్ట వాళ్ళు ఏమైనా వస్తే నా నంబర్ ఇస్తాను, నేను వస్తా.
ఎవరు చెప్తున్నారు డిపార్ట్మెంట్ మమ్మల్ని తీసుకోవాలి?
వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు మీకు చెప్తున్నారా? చెప్తారా మరి?
ఇది ఇస్తున్నారంటే ఇది కంటిన్యూస్ కి మామూలుగా జరుగుతుంది కదా ఇది.
ఇస్- ఆ, అది నేను టూ ఇయర్స్ నుంచి కంట్రోల్ చేస్తున్నా. ఇది ఎవరికి ఇవ్వద్దండి. వాళ్ళు పది రూపాయలకి ఇస్తే మేము డిపార్ట్మెంట్లో ఐదు రూపాయలకు తీసుకుంటే వద్దండి లేదు. ఫ్రీ మాత్రం ఎవరికి ఇవ్వద్దండి. ఎవరైనా ఎవరైనా వచ్చి మామూలు అడిగితే కూడా నాకు నాకు ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ నెంబర్ చేయండి, నేను వస్తాను. రాత్రి పన్నెండు కానీ వస్తాను. అరికట్టడానికి ప్రయత్నం చేస్తా ఆదోనిలో. ఇది హండ్రెడ్ పర్సెంట్ టూ ఇయర్స్ నుంచి లాస్ట్ ఇయర్ కూడా అట్లే చేసిన.
అరికట్టడానికి ప్రయత్నం.
Last year two years back syndicate చేసినారు అన్ని షాప్ వాళ్ళు. అప్పుడు ఇష్టం వచ్చినట్లు నూరు రూపాయలు ఐదు వందలు ఐదు వ- ఇప్పుడు కాదు ఐదు వందలు కానీ ప్రతి షాపులో చెప్పొచ్చిన, ఎన్ని షాపులో ప్రతి షాప్ చెప్తున్నా, సిండికేట్ కావద్దండి, మీ వ్యాపారం మీరు చేసుకోండి, రెండు రూపాయలు సంపాదించే రూపాయలు సంపాదించండి, పెద్ద పండుగ ఇది, అదే
సిండికేట్ కాలే
సార్ ఈరోజు చిన్న డౌట్ నాకు, మీరందరూ మున్సిపాలిటీకి కప్పం కట్టింటారు కదా?
చెప్తున్నా. కప్పం కాదు అది, అది వీళ్ళకు లైసెన్స్ హోల్డర్స్ వీళ్ళు. వీళ్ళు ఫస్ట్ ఆర్డీఓ, ఇప్పుడు సబ్ కలెక్టర్ ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు లేరు కదా, ఇన్ఛార్జ్ నిన్న వచ్చినారు, ఆయన లేడు. వీళ్ళు త్రూ ఫస్ట్ వీళ్ళు ఎవరెవరు లైసెన్స్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళు రెవెన్యూ దగ్గర లెటర్స్ పెడితే త్రూ డిఎస్పీ దగ్గర పోతుంది. డిఎస్పీ గారు కూడా లీవ్లో ఉన్నారు forty five days.
Municipality sir, మున్సిపాలిటీది మున్సిపాలిటీకి ఏం కట్టారు?
కాదు చెప్తా, అన్నీ చెప్తా. ఇప్పుడు ప్రాసెస్ ఇది. రెవెన్యూ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని అప్లికేషన్ వచ్చే చూసుకుని వాళ్ళందరి సమక్షంలో అందరిని కూర్చోబెట్టి చెప్తారు, కండిషన్స్ చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అయిన తర్వాత వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకంటే గ్రౌండ్ మున్సిపాలిటీ ఇది, దానికే వాళ్ళ సరౌండింగ్ ఒక షాప్ త్రీ మీటర్స్ డిస్టెన్స్ ఉండాలి ఒక షాప్ పెట్టాలంటే. ఇది ఆ, వాళ్ళు ఒకటి మీరు వాళ్ళు నా నాకు నాకు తెలిసినంత మాత్రం నాకు తెలిసినంత మాత్రాన ఇంతవరకు ఆ, మున్సిపాలిటీ కానీ ఎక్కడ కానీ డబ్బులు కట్టింది అని నాకు నా దృష్టికి రాలేదు.
పదహారు డిస్టెన్స్ ఒక్కొక్క షాప్. ఇప్పుడు కట్టిన డబ్బులు కట్టిన ప్రతి షాప్ మున్సిపాలిటీ డబ్బులు కట్టినారు, టీపో కట్టింటారు.
లేదు లేదు, అది నా నా దృష్టికి రాలేదు ఇంతవరకు. నేను కూడా
కట్టింది పర్మిషన్ కట్టింది పర్మిషన్ కింద
లైసెన్స్, పర్మిషన్ లైసెన్స్ ఎక్కడ వేసుకున్నారు?
మామూలే అంతే.
చలనా
మా- ఒకటినే బ్రదర్ అంటే దాదాపు పదహైదు సం-
కాదు సార్, నా డౌట్, మీరు మున్సిపాలిటీకి చలనాలు కట్టినారు వేసుకునే, బట్ బయట నుంచి మేము పాడుకున్నామని చెప్పేసి మళ్ళీ వీళ్ళు ఐదు ఐదు వందలు వీళ్ళని పీడిస్తున్నారు లైసెన్స్ దారులు అంట.
ఆ, ఎవరు వాళ్ళు చెప్పండి. ప- ఇప్పుడు పదకొండు పన్నెండు షాపులు నేను తిరిగేదానికి ఎవరు అట్లా కంప్లైంట్ చేయలేదు చెప్ప చెప్పండి. ఎవరు కంప్లైంట్ చేశారు చెప్పండి. ఓనర్లు ఉన్నారు కదా, మీరు చెప్పండి, వచ్చి చెప్పండి. మళ్ళీ ధైర్యం చెప్తే కదా మాకు తె-
ఇప్పుడు నేను నేనేమన్నా ఇది మున్సిపాలిటీకి కట్టినారు అమౌంట్, బట్ బయట రోడ్ల మీద మార్కెట్లో ఏమైనా షాపులు ఉంటే టెండర్ పాడుకుంటారు కదా, ఆ టెండర్ దారులు వచ్చేసి మీరు ఇక్కడ ఈ షాపులు కూడా కట్టాలా అంటున్నారు, కట్టాలా అని అంటున్నారు.
కట్టినారు కట్టినారు లేదు కట్టే క్వశ్చన్ ఉండదు. నేను మన నేను కమిషనర్ దగ్గర మాట్లాడతానా, మీరు ఎవరికి మున్సిపాలిటీ వాళ్ళు ఎట్ట- ఏం బాబు కట్టించుకున్నారా?
ఆల్రెడీ రోజు ఐదు ఐదు వందలు కట్టించుకున్నారంట
మేమైతే కట్టలేదు.
వీళ్ళు మిగిలిన షాపులు అడగండి, కట్టి కట్టొచ్చా?
ఆ, అడుగుతా అడుగు తప్పకుండా అడుగుతా. అందరూ ఒకటే, ఒకరు కట్టేది ఒకరు కట్టలేదు కాదు.
ఇది అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు.
అధికార పార్టీ, అపోజిషన్ పార్టీ, ఇంకొక పార్టీ, నాకు రాజ రాజకీయంగా నేను ఒకటే చెప్తున్నాను బ్రదర్, రాజకీయంగా ఇక్కడ వద్దు.
అధికార అది అధికార పార్టీ వ్యక్తి అధికార పార్టీ వ్యక్తి మాట్లాడతారు. మీరు ఇప్పుడు ఆయన ఫోన్ చేసి మాట్లాడగలరా? ఎవరు ముజి ముజిబన్న ఫోన్ చేసి చేసినాడు, అడగండి.
తప్పకుండా మాట్లాడతా, తప్ప మాట్లాడతా. నాకేమో ఎవరి దగ్గర మా ఎమ్మెల్యే దగ్గర మాట్లాడడం మాట్లాడతా.
లౌడ్ స్పీకర్
ఇప్పుడు మీరు స్టాల్ పర్మిషన్ ఇచ్చారు, దీపావళి శుభాకాంక్షలు అయిన తర్వాత వాళ్ళ తరపున వ్యాపారస్తుల తరపున మీకు హ్యాపీ దీపావళి. ఒకటి డిస్టర్బ్ చేస్తున్నా, సండే మీరు ఊరికి పోయింటారు తాడిపత్రికు, అదే అదే దానికోసం ఇక్కడ ఒక కంప్లైంట్స్ వచ్చినాయి. మీ మున్సిపాలిటీ ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ టెండర్ వేసిన వాళ్ళు ప్రతి షాపుకు ఐదు వందలు కలెక్షన్ చేస్తున్నారని మాకు వినకడి వచ్చింది. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. దాని గురించి మీరు మీ అభిప్రాయం ఏం చెప్పండి మాకు. సార్ సార్ చెప్పండి కమిషనర్ గారు. అదే అదే మీరు రేపు రేపు అమావాస్య ఉంది, మీరు దీపావళికి పోయినారు, లీవ్ ఉందా వస్తున్నారా పొద్దున? కాదు కాదు, ఇప్పుడు ఝాన్సీలో టెండర్ వాళ్ళకు సంబంధం లేదు ఇది. ఎందుకంటే ఐదు వందల రూపాయలు కలెక్షన్ చేసేది ఫస్ట్ టైం నేను వింటున్నా, ఇంతవరకు లేదు ఇది ఆదంలో. కట్టాల్సిన అవసరం లేదు కదా. Thank you commissioner గారు. ఎందుకంటే చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం మున్సిపాలిటీకి చలానా కట్టినాము, వాళ్ళకు మున్సిపల్ డాక్టర్ కమిషనర్ గారు
ఈ చలన కట్టి వసూలు చేస్తాం.
అదే అదే ఇప్పుడు చలానా కూడా ఇస్తున్నారు, ఐదు వందల రూపాయలు చలానా కూడా చూపిస్తున్నారు. దీనిపైన యాక్షన్ తీసుకోవాలా కమిషనర్ గారు, ఎందుకంటే ఇది పబ్లిక్ లో బాగా కాదు, ఇంతవరకు లేదు. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తే కష్టము. నేను రేపు కలుస్తాను మిమ్మల్ని.
దాంట్లో మూడు వందలు ఉంది కదా. మూడు వందలు అవును సార్, దాంట్లో మూడు వందలు ఉంది కదా, ఐదు వందలు ఉంది.
Thank you thank you commissioner గారు.
ఐదు వందలని అడుగుతున్నారు, మూడు వందలే ఉంది.
మూడు వందలు అబ్బో తీస్ రూపాయలు అయితే టౌన్ మే మార్కెట్ మే ఫుట్
దుకాణం బాగుంది, బొమ్మ మారలేదు కడుక్కున్నా సార్. అలా ఐదు వందలు
చల చల చలాల్లో మూడు వందలు అంట, ఐదు వందలు డిమాండ్ చేస్తున్నారు. మూడు వందలు కాదు కూడా మూడు రూపాయలు కూడా ఇవ్వద్దండి. కమిషనర్ గారు కూడా చెప్పినా నేను మాట్లాడినా, రేపు కమిషనర్ గారు వస్తారు, దీనిపైన యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఎవరైనా కానీ కొత్త కొత్త పద్ధతులు ఆదోళన పెట్టొద్దండి. కొత్త కొత్త పద్ధతులు పెట్టి దీన్ని కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నాది ఉంది నీది ఉంది అని కాదు, ఎవరు అందరూ సమానులే. ఆదోని పట్టణంలో మూ దాదాపు రెండున్నర నుంచి మూడు లక్షల ప్రజల్లో ఏ ప్రభుత్వం ఉన్నా అందరూ సరిసామలే. మీరు ప్రభుత్వానికి యాంటీ పోవద్దండి, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. దీని కలెక్షన్కి రావద్దండి. నేను రేపు పొద్దున్న దీనిపైన కంప్లైంట్ చేస్తా సబ్ కలెక్టర్ గారు కానీ మున్సిపాలిటీ కమిషనర్. ఇది వచ్చి మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇప్పుడు ఫోన్లో మాట్లాడడం జరిగింది. తప్పకుండా రేపు దీనిపైన యాక్షన్ తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్కేడి కాలనీ, నేను కూడా ఎస్కేడి కాలనీ కదా.
రీజనబుల్ కదా ఓ సార్, రీజనబుల్.
రేటు తీసుకున్నా ఎక్కువ తక్కువ చేస్తాను దానికోసం వచ్చిన సమస్య వస్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఎట్లయిపోయినారంటే సిండికేట్ అనేది ప్రజలపైన దోసుకుని తింటుందని ఒప్పుకోను. Thank you sir, happy Deepavali.